కుమార్ కుమార్యాయాः దినేష్ నామధేయస్య యజమానస్య మమ విద్యాలయే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ కనయోతమే భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాः ఆయాతు దేవ పూజార్థం దురితక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య ప్రేరణా హితిష్ఠతే యోవస్య పదమారుతం తస్య వాజయతే అనః ఉదదేవ మాతరః తస్మా అరంగమామవో యస్య వరసంపూర్ణమస్తు గోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టిస్తు సిద్ధాస్తు పునరపి గోబ్రాహ్మణేభ్య శుభం భవతు సర్వసంపదస్తు. ఓం శుచీవో హవ్యాపరితశుచీనాగం శుచిగుహినాగం సుజభ్యః.
హలో అండి, చూసారు కదా స్కూల్లో సరస్వతి పూజ ఇంకా అక్షరాభ్యాసం ఎంత బాగా జరిగిందో. స్కూల్లో ఇలా సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత మేమైతే గుడికి వచ్చాము. గుళ్ళో అయితే ప్రతి ఒక్కరికి దగ్గర దగ్గరగా నూట యాభై రెండు వందల దాకా ఉంటారండి పిల్లలు. పిల్లలందరికీ ఇలా ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగే స్లేటు, స్లేట్ పెన్సిళ్ళు అందరికీ ఇచ్చారండి. చాలా అయితే చాలా బాగా జరిగింది. పల్లకి సేవ పల్లకి సేవ ప్లస్ ఇది రెండు సెలబ్రేట్ చేశారు గుళ్ళో అయితే. ఈ గుడి వచ్చేసి నెల్లూరు పడారపల్లిలో గంగమ్మ గంగమ్మ తల్లి గుడి అనమాట. ఆ గుళ్ళో ప్రతి ఆదివారం పల్లకి సేవ అనేది కంపల్సరీ చేస్తారు. పల్లకి సేవ అనేది వారానికి ఒకరు ఎవరో ఒకరు దాతలు అనేది చేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి పల్లకి సేవ అయితే. మీరు ఈ వీడియోలో చూడొచ్చు పల్లకి సేవని ఎంత బాగా చేస్తారు. తొమ్మిది ప్రదక్షిణలు అయితే చేస్తారు అమ్మవారిని గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు అయితే చేస్తారు. దాంతోపాటు కోలాటం కూడా వేస్తారనమాట. అమ్మవారు ముందైతే కోలాటం వేసుకుంటూ అమ్మవారిని అయితే ఇలా ఊరేగింపుగా తీసుకెళ్తారు. పల్లకి సేవకి చూడండి అమ్మవారిని రెడీ చేస్తున్నారు. ఎంత బాగా రెడీ చేస్తున్నారంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అలాగే చూడ చూసారా, అమ్మవారి ముందే అందరికీ ఇలా ప్యాడ్లు, పెన్నులు అనేవి ఇస్తున్నారు. ముందే పూజ అయితే అయిపోయిందంట, సర సరస్వతి పూజ. మేము వెళ్ళేసరికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇలాగా అందరికీ వీళ్ళు అయితే ఇస్తున్నారండి. ఆ డొనేట్ చేసేది వీళ్ళనమాట పూజ చేపించింది. సో వాళ్ళైతే అందరికీ అలాగా ప్యాడు అట్లా ఇస్తున్నారు. చూసారా, అమ్మవారి అమ్మవారిని ఊరేగిస్తున్నారు ఇప్పుడు. ఈ అమ్మవారి ఊరేగింపులు అయితే అస్సలు ఎంత ఇదనిపిస్తుందో. ముందైతే మేళాలు తప్పెట్లు అవి ఉన్నాయి.
అసలు ఆ సౌండ్లకైతే ఎంత ఇదనిపిస్తుందో చూసారా, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నారు. ముందు మేము ముందు కోలాటం వేసుకుంటూ వస్తున్నాము, మా వెనకాల అమ్మవారు అనమాట. అమ్మవారి ముందు మేము వస్తున్నాము, సారీ అమ్మవారి అమ్మవారిని మేము తీసుకొస్తున్నట్టు అట్లాగా కోలాటం వేసుకుంటూ ఎంత ఇదిగా అనిపించిందో అసలు. ఎంతమంది వస్తారు అమ్మవారిని చూడడానికి, అసలు అంత బాగా అలంకరిస్తారు, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అమ్మవారు. ఆ పల్లకి సేవలో, ఆ పూలల్లో అసలు అమ్మవారిని చూడటానికి ఎంత ఇది అనిపిస్తుందో అసలు మనసు అయితే ఎంత ప్రశాంతం అనిపిస్తుందో గుడికి వెళ్తే. చాలా అంటే చాలా బాగా చేస్తారు పల్లకి సేవ అనేది. చూడండి ఎంతమంది ఉన్నారో. రాత్రి ఎనిమిది గంటలకి కంపల్సరీ ప్రతి ఆదివారం ఎనిమిది గంటలకి పల్లకి సేవ అనేది స్టార్ట్ అయిపోతుంది. మంగళహారతి కానీ ఎంత ఎంతసేపు చేస్తారు, ఎంత బాగుంటుందో. పూజ అంతా అయిపోయాక తర్వాత లాస్ట్లో ప్రసాదాలు కూడా ఉన్నాయండి, టిఫిన్లు పెట్టిస్తారు అందరికీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఆదివారం యాక్ట్ టీవీ వాళ్ళు లైవ్ కూడా ఇస్తారండి, లైవ్లో కూడా చూడొచ్చు. నెల్లూరులో ఉండే వాళ్ళైతే కంపల్సరీ యాక్ట్ టీవీలో కోలాటము వస్తుంది, అలాగే అమ్మవారిని మా సేవ అంతా లైవ్ వస్తుంది. మీరు కావాలనుకుంటే యాక్ట్ టీవీలో చూడొచ్చు ఇది. నేను ఆ లింక్ కూడా దీంట్లో యాడ్ చేశాను, ఒకవేళ కుదిరితే చూడొచ్చు మీరు కూడా. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి, ప్రతి ఆదివారం అయితే చాలా బాగా జరుగుతుంది. చూసారా ఎంత బాగా కోలాటం వేసుకుంటూ వస్తున్నారో, వెనకాల అమ్మవారు అయితే వస్తూ ఉంటారు. ఆ సౌండ్లకైతే అస్సలు ఎంత వినిపిస్తుందో. ఆ పిల్లలైతే ముందు ఇలా డ్యాన్స్లు వేసుకుంటూ వస్తున్నారు, తర్వాత అయితే మేము కోలాటం వేసుకుంటూ వస్తున్నాం. అక్కడ అమ్మవారిని పల్లకి సేవలో ఊరేగిస్తూ ఉంటారు. అలా వేస్తూ వేస్తూ అలాగే అమ్మవారు కూడా వచ్చేస్తారనమాట. అసలు ఆ సాంబ్రాణి పొగ, సాంబ్రాణి వేయడము, ఆ మంత్రాలకి, ఆ సౌండ్లకి, ఆ డప్పులకి, ఆ మేళాలకి అసలు మనకు ఇది చాలా ఇది అనిపిస్తుంది అసలు. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే గుళ్ళో కూడా. చాలా పెద్ద గుడి అండి. చూసారా అమ్మవారు వచ్చి ఎట్లా ఇదేస్తున్నారు. ఇప్పుడు మీరు యాక్ట్ టీవీ వల్ల మన చ ఈ ఛానల్లో కూడా చూస్తుంది యాక్ట్ టీవీ వాళ్ళది. వాళ్ళు మన ఛానల్ గురించి కూడా చెప్తారు, ఒకసారి వినండి. పల్లకి సేవ ఎలా జరిగింది ఏంటి అనేది. మేము వేసే కోలాటం కూడా ఈ యాక్ట్ టీవీలో వస్తుంది, ఒకసారి చూడండి.
గంగమ్మ తల్లి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. బండి పెంచులయ్య మహేశ్వరి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. కార్యక్రమ ఏర్పాట్లను ఆలయ నిర్వాహకులు కాకుటూరు శ్రీహరి, శివయ్య తదితరులు పర్యవేక్షించారు.
చూసారుగా, ఫైనల్గా పూజారి గారు అయితే అక్కడ వేసిన వాళ్ళకి ఇలా గాజులు అయితే అందరికీ ఇచ్చారండి. అలాగే బాగా వేసారని చెప్పేసి శాల్వాతోటి మమ్మల్ని సన్మానించారు.